అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి లంచాలు తీసుకున్నారు 1750 కోట్లు అని చెప్పేసి అన్ని దినపత్రికలు కూడా బ్యానర్ ఐటెంగా ప్రచురించాయి. ఇదే అంశాలపై ఈరోజు రాజకీయ విశ్లేషకులు కృష్ణాంజనేయులు గారు మనకు తన విశ్లేషణ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కృష్ణాంజనేయులు గారు నమస్తేనండి.
రవి గారు,
కృష్ణాంజనేయులు గారు, 2019-24 మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు అవకతవకలు జరిగాయి. అదానీ ఒక బహుళ పారిశ్రామికవేత్త ఇప్పుడే సీఎం జగన్మోహన్ రెడ్డికి ఎక్కువగా నిధులు అంటే లంచం ఇచ్చారు 1750 కోట్లు అనే ఆరోపణలు వచ్చినాయి. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? నిజంగా ఒక పక్క ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కూడా ఈ మధ్య అసెంబ్లీలో లేవనెత్తినటువంటి అంశాలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఆంధ్రప్రదేశ్లో సౌర విద్యుత్తుకు సంబంధించినటువంటి ప్రాజెక్టు కోసం అదానీ కంపెనీ అప్పుడు ప్రభుత్వము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రిని సంప్రదించటము, సంప్రదింపుల నేపథ్యంలో వాళ్ళు ఒక్కొక్క మెగావాట్కి 25 లక్షల రూపాయల చొప్పున లంచం ఇచ్చారు అనేటువంటిది ఇప్పుడు అదానీ మీద వచ్చినటువంటి ఆరోపణ. అంటే 1750 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ముఖ్యులుగా ఉన్నటువంటి వాళ్ళకు వచ్చినాయి. ముఖ్యులుగా ఎవరు ఉంటారు? జగన్మోహన్ రెడ్డి కాబట్టి అదానీతో సంప్రదింపులు జరిపి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు. మొత్తము వివిధ రాష్ట్రాల్లో ఈ విధమైనటువంటి సౌర విద్యుత్తుకు సంబంధించినటువంటి ప్రాజెక్టుల కోసం 2029 కోట్ల రూపాయలు మొత్తం లంచాలు ఇచ్చారనేటువంటి తేలింది. అదానీతో పాటు 8 మంది మీద కేసులు నమోదైనటువంటి పరిస్థితి ఇది. మరి ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి మరి అదానీ మీద ఏమైనా సరే చర్యలకి ఉపక్రమిస్తారా ఏమిటి అనేటువంటి రాజకీయ అంశంగా మారబోతుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక పెట్టుబడిదారుడికి ఆ విధంగా వాళ్ళ దగ్గర నుంచి లంచాలు తీసుకొని అత్యధికంగా సౌర విద్యుత్తు అత్యధిక రేటు కొనుగోలు చేయడానికి ఒప్పందం చేసుకోవటం. డబ్బులు వచ్చిందేమో వైఎస్ జగన్మోహన్ రెడ్డి 1750 కోట్ల రూపాయలు.
అవును
మరి ఆ విధంగా అత్యధిక రేటుకి కొనుగోలు చేయటం అని అంటే సుమారుగా 2.5 రూపాయలు.
కృష్ణాంజనేయులు గారు, ఈ మధ్యకాలంలో అసెంబ్లీలో సీఎం చంద్రబాబు నాయుడు కూడా ఈ అంశాలపై ఎక్కువ రేటు కొనుగోలు చేశారు, దీని వెనక ఎవరన్నా సరే బయటకు నిగ్గు తేల్చుతాము, గత ప్రభుత్వ హయాంలో అవకతవకలు జరిగాయని ఆరోపించారు. వీటికి బలం చేకూర్చే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
ఖచ్చితంగా ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వము గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అక్రమాల మీద మేము చర్యలు తీసుకుంటాం, దాటి మీద దర్యాప్తు జరుపుతాం అనేటువంటి దాని మీద ఇప్పటికే కొన్ని వైట్ పేపర్స్ రిలీజ్ చేశారు వివిధ శాఖలకు సంబంధించి.
రైట్.
విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందాల్లో కూడా అవకతవకలు జరిగాయనేటువంటి దాని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా మాట్లాడారు.
అయితే ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఈ ప్రభుత్వము ఇప్పుడు ఆదాని మీద చర్యలకి వీళ్ళు ఉపక్రమించిన, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో అప్పుడు ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అవినీతికి సంబంధించినటువంటి దాంట్లో చర్యలకు ఉపక్రమించినా సరే, మరి కేంద్రం అయితే ఆదానికి సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ రెండు ఎన్డీఏ ప్రభుత్వాలే, కానీ రెండు ఎన్డీఏ ప్రభుత్వాలకు నాయకత్వం వహిస్తున్నటువంటి వాడు వేరు వేరు.
అవును.
ఇది చాలా కీలకమైనటువంటి అంశం.
రైట్.
కేంద్రంలో ఎన్డీఏకి నాయకత్వం వహిస్తుంది బీజేపీ, సపోర్ట్ చేస్తున్నారు తెలుగుదేశం, జనసేన.
అవును.
ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తుంది తెలుగుదేశం, దానికి సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళు, భాగస్వాములుగా ఉన్నటువంటి వాళ్ళు జనసేన, బీజేపీ.
అవును. అవును.
మరి ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద చర్యలు అంటే ఆదాని మీద కూడా చర్యల కింద లెక్క. మరి ఇలాంటి పరిస్థితుల్లో కేంద్రంలో ఉండేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏమో ఆదానికి సపోర్టుగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏమో మరి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకం రాజకీయంగా.
అవును. అవును.
మరి జగన్మోహన్ రెడ్డి అయితే బీజేపీకి రాజకీయ ప్రత్యర్థిగా ఇప్పటికీ కూడా కనపడటం లేదు.
అవును.
గత 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డికి బీజేపీ పెద్దలకి అవినాభావ సంబంధాలు ఉన్నాయి అనేటువంటి విషయం అందరికి తెలిసిందే.
రైట్.
అనేక విషయాల్లో అవన్నీ కూడా బయటపడ్డాయి.
అవును.
వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితుల అరెస్టుల విషయంలో కానివ్వండి, సిబిఐ సరిగ్గా దర్యాప్తు జరపకుండా చేయటం, ఇవన్నీ ఉన్నాయి.
అవును.
మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ కేసులో ఈ 1750 కోట్ల రూపాయల లంచం తీసుకొని అత్యధిక రేటుకి సౌర విద్యుత్తు కొనుగోలుకు సంబంధించినటువంటి ఒప్పందం విషయంలో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంత మేరకు ముందుకెళ్ళగలదు అనేటువంటిది మాత్రం అనుమానమే, గ్యారంటీగా చెప్పలేం.
అవును. రైట్. రైట్. కృష్ణాంజలి గారు.